నాలుగవ జత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారికి స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ ఒక కొత్త వ్యక్తిని, వినూత్న వ్యక్తిని పరిచయం చేయాలి. ఆయన ఎవరో కాదు, అందరూ ఈ యొక్క ఒంగోలు జాతికి ఒక శాసనం వేసినట్టు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు ఎక్కడైతేనేమి 15 చోట్ల శాసనాలు వేసి ఇప్పటికి కూడా నిలబెట్టిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి. ఆ అన్నమాచార్యులు వెంకటేశ్వర స్వామికి ఎట్లా బంధువుడు, ఈ యొక్క ఒంగోలు జాతి పరిసరకు ఆయనకున్న అనుబంధం అలాంటిది. ఆ వ్యక్తి ఎవరో కాదు, మీ అందరి ముందున్న జిల్లెల నాగిరెడ్డి గారంటే ఆయనే. ఆయన ఈ ఊరి పేరే ఇంటి పేరుగా మార్చుకొని ఒక మైలురాయిని ప్రతిష్ఠించి 15 చోట్ల ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో శాసనాలు వేసి ఇంకా కూడా నడవలేకున్నా కూడా ఒక సైనికుడు కన్ను పట్టుకుంటే ఎంత ఉత్సాహం ఉంటాడో, పగ్గాలు పడితే నాకంటూ సాటి లేదని ఉర్రు తొలగించే యంగ్ అండ్ డైనమిక్ కాదు, ఓల్డ్ అయినా కూడా యంగ్లో
ఆయనే కదా కట్టేయ.
ఆ పెద్ద ఆయనే, ఆయనే గొటికే నాగిరెడ్డి.
ఆయన అంట జిల్లా నాగిరెడ్డి అంటే.
ఆయనే మీ అందరు తెలిసిన వ్యక్తి జిల్లెల నాగిరెడ్డి గారంటే ఆయన ఇంటి పేరు గొట్టికే నాగిరెడ్డి, కానీ ఊరు పేరే ఇంటి పేరుగా శాసనం వేసి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో 15 చోట్ల శాసనాలు వేసి తనకంటూ ఒక స్థానం నిలుపుకొని ఈ యొక్క ఒంగోలు జాతి బల ప్రదర్శనకు ఒక ఖ్యాతి పేరు తెచ్చిన వ్యక్తి మహోన్నతుడు గొట్టికే నాగిరెడ్డి గారంటే ఈ పెద్ద ఆయనే.
హలో, గైడి బయట ఉండాలి జనాలు ఎంతో ఇబ్బంది కలిగి రైతుల వాళ్ళు. మీరు మొత్తం గైడి బయటికి పెడితేనే ప్రోగ్రాం లేకపోతే లేదు.
ఒక ఏమోరి గిత్తతోనే మహానంది చరిత్రలో 5 సార్లు శాసనాలు వేసినటువంటి మహోన్నతుడు గౌరవనీయులు పెద్దలు గొట్టిగే నాగిరెడ్డి గారంటే ఆయనే. కానీ గొట్టిగే నాగిరెడ్డి ఎవరికి తెలియదు. ఊరి పేరే ఇంటి పేరుగా మార్చుకొని జిల్లెల నాగిరెడ్డిగా పేరు పొందుతున్నటువంటి పెద్ద ఆయన పేరే ఈ రోజు మన గంగాదేవిపల్లి అలాంటి పెద్ద రావడము మన ఊరి తిరుపతమ్మ స్వామి వారి కృప ఆయన వెంట ఉండాలని ఆశించి ప్రదర్శన మొదలవుతోంది. అన్నా, మీ అందరి పెద్ద మనసుతో ఒక్కసారి బయటకు పోతే మీరంతా దేవుళ్ళకు సమానం. చెప్పేవాడైన వాళ్ళు పెద్ద మనుషులన్నా ఏమనుకోవద్దన్నా.
కానీ లేండి, దూరంగా రండి,
అలవాటు పడిపోయాడు అంతే. 4 వా.
హలో, ఎవరైనా సరే మనం రైతులు సహకరించాలి. గైడ్ బయట ఉండాలి, గైడ్ బయట ఉండాలి. ఏ మీకేం ఇరుకైనా ఎప్పుడైనా చెప్పండి. గైడ్ బయట ఉండండి, ఎవరైనా ఒకటే, గైడ్ బయట ఉండండి.
హలో అయ్యా, మన ఊరికి
అన్న ఇప్పుడు డీజే ఏమని కొట్టాలి?
మీరందరూ సహకరించాలి. ఎంత ఎవరు ఉంటుందో ఏం కథ, ఎన్నిసార్లు ఎంత లెక్కన ప్రైజులు కొట్టుకొని శాసనం
జైనబల్ కొట్టినా వస్తుంది.
లైవా?
నేర్చుకున్న మనిషి ఆ మనిషికి వచ్చినంటే కానీ ఆడపడి కూడా వచ్చిండు కాలేదా? సరే, అటువంటి మనకు మానవత్వం ఉండాలి. ప్రతి ఒక్కరు ఎద్దులు గారిని సాకిన వాళ్ళు, కోర్టులు సాకిన వాళ్ళు కోర్టు నుంచి జాగ్రత్తగా కదలకుండా చూడండి, కదలకుండా చూడండి.
లైవ్ అని అన్నది యూట్యూబ్ లైవా?
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిగా దినేష్ రెడ్డి గారు, హెత్తిక్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వద్ద నాలుగో జతగా పోటీలో కొనసాగుతున్నాయి. అన్నా ఇద్దరు ఎవరు పోతున్నా? ఇద్దరు రావద్దు దయచేసి, ఎక్కడెక్కడ మీ పక్కన రావాలా? ఎందుకన్నా ఎద్దులు రావద్దు. మొదటి రౌండ్గా 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గోటిగా హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వద్ద నాలుగో జతగా రెండో రౌండ్ లో కొనసాగుతున్నవి. అన్నా కర్ర ఎదురు, కోట కర్ర ఎదురు. ఈ యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించేందుకు మీ యొక్క స్మార్ట్ మొబైల్ DMK bulls అని క్లిక్ చేస్తే ఈ యొక్క ప్రసారాన్ని స్వయాన్ని వీక్షించవచ్చు. ఆ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామికి అన్నమయ్య ఎలాగోనో ఈ రోజు ఈ యొక్క ఒంగోలు జాతి ప్రదర్శనకు జిల్లెల నాగిరెడ్డి గారు అంత ఇది. ఆయనకు అనుబంధం, ఈయనకు ఈ ఒంగోలు జాతి అంకితం.
అన్నా పక్కనన్నా, ఏందన్నా అట్టాడమొస్తారు పక్కనన్నా.
రెండవ రౌండ్ అనగా 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిగా హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్వామి మండలం నంద్యాల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
కెమెరా తీయనా? పక్కది కెమెరా.
అన్న అందరూ బయట ఉండాలన్నా, లైన్ లోపల రావద్దు ఎవరు కూడా. ఎక్కడ అక్కడ ఉండాలన్నా, దయచేసి రావద్దన్నా, ఏమనుకోకు, అందరూ బయట ఉండాలా. ఏ రౌండ్ మూడో రౌండ్. హలో అయ్యా, ప్రతి ఒక్కరిని చూస్తున్నా, ఎవరెవరు ముందుకు వస్తే కూడా చూస్తాను నేను, అటువంటి అవుతున్నా నేను.
అన్నా మొత్తం 5 జతలన్నా.
నేను ఎక్కడ దిగితే మీరు ఊరు ఏం చేయలేరు. పెద్ద పందెం పెట్టాలి కాదు, మీరు తోలు దాకిన కాదు, పందెం పెట్టారు. జిల్లాలో నాగిరెడ్డి వచ్చినట్టు చూడండి అంటున్నాను. ఎక్కడో అక్కడ చూడండి, మీరు అందరూ కనపడుద్ది. తప్పయ్యా. మూడవ రౌండ్ అనగా 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అన్నా లేదన్నా, ఇంకా ఒక జత ఉందన్నా.
మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గోటిక హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వద్ద నాలుగవ జతగా నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నవి.
అన్న ప్రైజ్ వచ్చేసి 50,000, 30,000, 20,000, 10,000 అన్న. మొత్తం 4 బహుమతులు అన్న. మొత్తం 6 జతలు పాల్గొన్నాయన్న. దాంట్లో ఒకటి దేవుని చీటి అన్న.
మూడో వాళ్ళు చాలా దూరం నుంచి వచ్చినారు. అట్లా మీరు అట్లా అర్థమవుతే బాగుంటుంది అన్నది. పెద్ద మనసు పక్కా వాళ్ళ చెప్పిన మాట ఏంటని పక్కన లైన్ ఎక్కడ కనపడటం లేదు.
అన్న జని అన్న, thank you so much అన్న. షేక్ జని అన్న.
నాలుగో రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిగ హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
అన్న ఆర్కే వాళ్ళు రాలేదన్నా.
లైవ్లో టీవీలలోకి వెళ్ళిద్దా? ఆయన నాగిరెడ్డి బాబాయ్ తోటి ఒకసారి దిగుతాను నేను. కమిటీ నెంబర్ని గుడి తరపున మనవి ఒకసారి.
ఐదో రౌండ్ అనగా 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 13 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 43 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి కేవలం 3 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిగ హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా భద్రత నాలుగో జతగా పోటీలో కొనసాగుతున్నవి. ఈ రోజు యొక్క ప్రదర్శనకు కాకర్ల పెద్ద నారపరెడ్డి గారు, ఎస్ సర్పంచి ఎన్ఎన్ పాల వారు ఈ యొక్క ప్రతాప్ బండను స్పాన్సర్ చేసిన వారు. ఈ యొక్క బండ బరువు సుమారు 2 టన్నులు అనగా 20 క్వింటాల బరువు గల ఈ బండ.
ఆరవ రౌండ్ అనగా 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 42 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొటిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గౌస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద నాలుగో జతగా పోటీలు కొనసాగుతున్నవి. వచ్చే రౌండ్ 7వ రౌండ్. అన్నా ఎత్తమ్మడు ఎవరు పోతానా? దయచేసి అక్కడ అక్కడే ఉండాలా?
నౌషద్ అన్న హాయ్ అన్న.
ఎవరు పోతానా? ఎవరు కూడా.
నౌషద్ మేల్చరు అన్న హాయ్ అన్న. అన్న thank you so much అన్న. మహేష్ అన్న అవునన్నా, మొదటి బహుమతి 50,000 అన్న. అన్న ఈ జతగా ఇంకో జత ఉందన్న, లాస్ట్ కార్డు ఉందన్న, లక్కు మునేశ్వరరావు వారిది లాస్ట్ కార్డు అన్న.
7వ రౌండ్ అనగా 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 56 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 4 సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కేవలం 4 సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొటిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద నాలుగవ జతగా 8వ రౌండ్ లో కొనసాగుతున్నవి. ఆ తదుపరి శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగ సాయి సాత్విక్ గారు, జేసీ గ్రామం, బేస్తవారిపేట మండలం, మీరు సిద్ధంగా ఉండాలా? 10 నిమిషాల సమయం పూర్తయినది. 8వ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 1 సెకండ్ వెనకబడి రెండవ స్థానానికి కేవలం 4 సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, గోస్పాడు మండలం.
గడియంలో నంద్యాల జిల్లా వారి పోటీలో కొనసాగుతున్నవి.
నా నౌషద్ అన్న thank you so much అన్న.
ఎద్దుల మరి ఏమవుతున్నా పక్క ఉండాలా? 9వ రౌండ్ అనగా 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషం వెనుకబడి రెండవ స్థానానికి 7 సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి 1 సెకండ్ నిమిషం ముందంజలో వెనకబడి రెండవ స్థానానికి కేవలం 7 సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
నౌషద్ భాయ్ ఓకేనా
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గుట్టిక హెత్తిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లా గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
నా ఇంతవరకు ఒక్క దెబ్బ కూడా వేయలేదని ఎద్దుల మీద. జిల్లా నాగిరెడ్డి బాబాయ్ గారు ఇంతవరకు ఒక్క దెబ్బ కూడా వేయకుండా తోలుతున్నారు
10వ రౌండ్ అనగా 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద 4వ జతగా 11వ రౌండ్ లో కొనసాగుతున్నవి.
లైవ్ సూపర్ అన్న, thank you అన్న. షబీనా గారు అన్న thank you అన్న.
అన్నా ఎద్దుల మరి రావద్దన్నా, ఎద్దులు భయపడితే తర్వాత ఇబ్బంది పడతారు చూడన్నా. వాళ్ళు మన ఊరు నమ్ముకుంత దూరం వచ్చారన్నా, ఎవరు కూడా ఏమనుకోద్దన్నా. మీ పెద్ద మనసే ఎద్దులకు ఆశీర్వాదం అన్నా.
శివనారెడ్డి అన్న thank you అన్న.
11వ రౌండ్ అనగా 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 52 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. అనగా మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిగా హెచ్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్వామి మండలం నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
జేబీ నిమిషాలు అన్న thank you so much అన్న.
వచ్చే రౌండ్ 12వ రౌండ్. మీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే. అలా లైన్ గమనించాలా? బాడీ చూసుకోవాలా? బాడీ అలా లైన్ చూసుకోవాలా? తమ్ముడు ఆ పక్క లైన్ కనపడాలా చూసుకోవాలా? 12వ రౌండ్ అనగా 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 38 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 43 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. నీకు సమయం 4 నిమిషాలు మాత్రమే. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిగా హెచ్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్వామి మండలం నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. అన్నా నేను అది చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు దూరం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
అన్న స్కోర్ అంత కరెక్ట్గా గుర్తులేదన్నా.
నీకు సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే.
నందిని కోలాడ ఈవెంట్స్ అన్న అంత గుర్తులేదన్నా.
13వ రౌండ్ అనగా 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 23 సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న కన్నా 1 నిమిషం 22 సెకండ్లు మాత్రమే కొనసాగుతుంది.
మీరెవరు కాపాడుతూ అంటున్నారు సోదరులను. ఎవరు చేసింది
అడుగు దూరం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఒకసారి సిగ్గుండాలి. మనం కూడా పందెం పెడతాము, అంత అంతరిత్వం పోవాలని చెప్పేసి మీరు కూడా పిలువుండాలి.
మీరు చిన్నారా రెండవ స్థానంలో కొనసాగాలి. అటు చివరికి అయితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానం కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. 10 అడుగులు దూరం లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు. మీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే. 14వ రౌండ్ అనగా 3000.
సమయం పూర్తయినదన్నా.
హలో, ఎవరైనా ఉంటే వచ్చి టెంట్ దగ్గర అన్నం పెడుతున్నారు, రండి.
అన్ని మాట.
జిల్లెల నాగిరెడ్డి బాబాయ్ గారండి. నా ప్రైజ్ మనీ వచ్చేసి 50,000, 30,000, 20,000, 10,000, 5,000 అన్న. 5,000 కూడా కన్సలేషన్ బహుమతి ఇచ్చారన్న, ఐదో బహుమతి.
నాలుగవ జత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిక హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి 257 కోట్ల వారు 15 రౌండ్లు తిరిగి 16 రౌండ్లు ఒక అడుగు దూరం లాగి 3751 అడుగు దూరంతో నాలుగవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
నా టీవీ ఛానలా?
3751 అడుగు దూరం లాగి నాలుగవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
5 సెకండ్ల బా తిప్పేస్తారు వాళ్ళు.